నమస్తే అండి. రాత్రి ఒక వీడియో మాట్లాడుకున్నాం కదా వీధి కుక్కల గురించి. నేనేమనుకున్నానంటే వీధి కుక్కల గురించి మాట్లాడడానికి కూడా సబ్జెక్టు కావాలని చెప్పేసి నాకు తెలియదు, దానికి కూడా సబ్జెక్ట్ కావాలంట. నేను వీడియో మాట్లాడితే వీధి కుక్కల గురించి ఇలా జరుగుతుంది, ఇది పరిస్థితి, ఎక్కడో ఎక్కడో వద్దు, పక్క రాష్ట్రాల గురించి వద్దు, మన రాష్ట్రాల్లోనే, తెలుగు రెండు రాష్ట్రాల్లోనే చూసుకోండి, తెలంగాణ కావచ్చు మనకు కావచ్చు, మన రాష్ట్రాల్లోనే అనేక దాడులు జరుగుతున్నాయి, చిన్న చిన్న పిల్లలపైన జరుగుతున్నాయి, ముఖ్యంగా చిన్నపిల్లలపైన ఎక్కువగా జరుగుతున్నాయి అని చెప్పేసి అని మనం ఒక వీడియో మాట్లాడుకున్నాం కదా. సో Supreme Court ఇలా చెప్పింది, చంపేయమని చెప్పలేదు, Supreme Court చెప్పింది ఇదని చెప్పేసి ఒక వీడియో మాట్లాడుకున్నాం. అయితే కొంతమంది ఏమంటున్నారంటే నీకు సబ్జెక్ట్ తెలియదు, అంటే కుక్కల గురించి మాట్లాడడానికి కూడా సబ్జెక్ట్ కావాలా, వీధి కుక్కల గురించి మాట్లాడుకోవడానికి సబ్జెక్ట్ కావాలా, ఏం సబ్జెక్ట్ అయినా నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ఏమని చెప్పాలి, ఇప్పుడు కుక్కల పుట్టుకల గురించి మొత్తం అన్నిట్లు కూడా ఏ కుక్క ఏ జాతి ఎలా పెరుగుద్ది, ఏం తినుద్ది, ఎన్ని పూటలు నిద్ర ఎన్ని పూటలు తింటుంది, ఎన్ని గంటలు నిద్రపోద్ది అని చెప్పేసి నేర్చుకుని చెప్పాలా. ఇది ఎక్కడ దిక్కుమళ్తాను అని మాకు అర్థం కావట్లేదు. కుక్కలపైన ప్రేమ ఉండొచ్చు, మరీ మనుషుల్ని మించి ప్రేమ ఉండకూడదు, అవి కూడా మనలో ఒక భాగమే, కాదనట్లేదు మేము మనం. అది మనతో పాటు నివాసం ఉంటాయి కానీ వాటితో పాటు మనం ఉండట్లేదుగా. అలా కాదు, ఇప్పుడు దానికి కూడా సబ్జెక్ట్ ఉండాలి, లేదంటే ఏమైనా ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సిఎస్ లాంటివి ఏమైనా చేయమంటారు, అందులో పిహెచ్డి లాంటివి. ఊరుకోండి, సిగ్గుండాలి మాట్లాడడానికి మనకి. వీధి కుక్కల మీద మీకున్న ప్రేమ అమోఘం అండి, తీసుకెళ్ళండి, మీ ఇంటికి తీసుకెళ్ళండి, ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో పెంచుకోండి, ఎవడొద్దన్నాడు? మీ కుటుంబంలో ఎవరికన్నా ఏదైనా జరిగితే, మీ ఇంట్లో పిల్లలకి ఏదైనా జరిగితే ఆ నొప్పి అంటే మీకు తెలుసుద్ది. అందరికీ ప్రేమే, కుక్కలపైన ప్రేమే, పశువులపైన ప్రేమే, పక్షులపైన ప్రేమే, ఎంతవరకు మన వరకు రానంత వరకు మహాప్రేమ. మన దాకా వచ్చి మన ఇంట్లో పిల్లలకి ఏదైనా జరిగితే అప్పుడు తెలుసుద్ది అసలైన నొప్పి. అప్పుడు చూపించండి బ్రహ్మాండంగాను. మీ ఇంట్లో పిల్లల్ని అలా వదిలేసి కుక్కలు కరిచిన తర్వాత, కుక్కలు చంపేసిన తర్వాత పోలే మూగజీవాలు కదా వాటికి ఏం తెలుస్తాయి అని చెప్పేసి అనండి, అంటారేమో చూస్తా నేను. ఉండొచ్చు, మరీ అతి వ్యవహారాలు ఉండకూడదండి, ఉండొచ్చు, అందరికీ ఉంటుంది, అందరికీ బాధ్యత ఉంది. మూగజీవాన్ని ఎవడో చంపేయండి, నరికేయండి, హింసించేయండి, లేకుంటే వాటికి నివసించే హక్కు లేదనో జీవించే హక్కు లేదని అనట్లా. మన భద్రత కూడా ముఖ్యమనే చెప్పేది. మళ్ళీ దానికి గుడి కోడిగుడ్డు మీద ఈకలు పీకడమే. మీ దిక్కుమళ్తాను అంటే మనం అలా తయారయ్యమాట. ఇక్కడ మనుషుల పైన ప్రేమ కాదట, మూగజీవాల మీద ప్రేమ ఎక్కువ వీళ్ళకి ఉంది. ఇలాంటి ఎందుకు ఇలాంటి డచ్చాకోళ్ళు ఎందుకు పనిచేస్తాయంటే మనం మాట్లాడుకోవడానికి పనిచేస్తాయి, నిజ జీవితంలో అది పనిచేయం. రాత్రిపూట మీరు ఎక్కడికైనా వెళ్ళండి, సపోజ్ ఎక్కడికి వద్దు, ఎక్కడికో వెళ్ళమనట్లా నేను, డ్యూటీ నిమిత్తం మన పని నిమిత్తం మన పని ముగించుకొని సాయంత్రం పూట ఒక గంట రెండు గంటలు లేట్ అయింది అనుకోండి, ఎందుకో లేట్ అవుద్ది, ఆఫీస్లో సవా లక్ష పనులు ఉంటాయి, లేదంటే మన పని చేసే దగ్గర సవా లక్ష పనులు ఉంటాయి, లేదంటే ఒక పూట ఒక గంట రెండు గంటలు లేట్ అవుద్ది. రాత్రి రాత్రిపూట మన వీధుల్లోనో లేదంటే ఊర్లలోనో ఒకే ఈదులో ఒక ముప్పై నలభై కుక్కలు అలా పడుకుని ఉంటాయి ఒకే దగ్గర. నువ్వు వెళ్ళగలుగుతావు ధైర్యంగానో వాటి మధ్యలోంచి వెళ్తారండి? మళ్ళీ వాటిని చూస్తే భయం మళ్ళీ అని, ఒకవేళ మీద పడిపోయి కరిచేస్తాయేమో అది భయమే, మళ్ళీ అది పిరికితనమే. నేను మీరేమీ అన్నారని చెప్పి నేను అనట్లా, మరి సబ్జెక్ట్ మళ్ళీ ఇందులో కూడా ఒక సబ్జెక్ట్ కావాలి మనకి. ఇది కుక్కల గురించి మాట్లాడడానికి, వీధి కుక్కల గురించి మాట్లాడడానికి, ఇలా పసిపిల్లల పైన అటాక్ చేసి వాళ్ళని కరుగుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయని మాట్లాడడానికి సబ్జెక్ట్ కావాలట. నేనేం సబ్జెక్ట్ చెప్తే నువ్వేం సబ్జెక్ట్ అంటావో నాకు అర్థం కాలే ఇక్కడ. ఇందులో చెప్పాల్సిన సబ్జెక్ట్ ఏంటో, జరుగుతున్న దాడులను ఉద్దేశించి ఇక్కడ ప్రస్తావిస్తానంటే అది వద్దట, సపరేట్ సబ్జెక్ట్ కావాలి. నీ మేధావితనం తగలట, ఇలా తగలడబట్టే ఇలా తగలడ్డం మనం. ప్రతిదానికి వితండువాదం, మళ్ళీ మా దరిద్రానికి వితండువాదం ఒకటే. వితండువాదాలు వద్దండి. ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకున్నాయి, కోర్టు ఆదేశాలు ఇచ్చినాయి, జరిగేది ఏదో జరుగుతూ ఉంది. ఉన్న సమస్యలను పరిష్కరించుకోవడానికే చూడాలి కదా. మన ప్రాణాలు పోనంత వరకు పోకుండా చూడాలి. పోనంత వరకు అన్ని జీవాలపైన అన్ని అందరికీ ప్రేమ ఉంటుంది. నీ కుటుంబంలోనూ ఇంకొకరి కుటుంబంలోనూ ఏది జరిగితే అప్పుడు నొప్పి తెలుసుద్ది. అప్పుడు మళ్ళీ నీ ప్రభుత్వాల మీద పడి ఏడిచేస్తాం మనం. ఇప్పుడు ఏదైనా ఒక సంఘటన ఈ మేధావుల కొంపలో ఉన్నవాడికి ఏదైనా జరిగిందనుకోండి, కొద్దిగా పదాలు కొద్దిగా కఠినంగా ఉన్నా సరే ఏమనుకోమాకండి. చెప్తున్నా ఉదాహరణకి, మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా ఏదైనా జరిగిందనుకోండి, అప్పుడు ప్రభుత్వాలు గుర్తుకొస్తాయి. అప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ప్రభుత్వాలు నిద్రపోతున్నాయా? కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది కాదా? దీనికి బాధ్యత ప్రభుత్వాలే వహించాలి. అప్పుడు ప్రభుత్వం మీద పడి ఏడుద్దాం మనం కదా. ఇప్పుడు చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వాలు ముందుకు వచ్చినప్పుడేమో ఈ మేధావి వర్గాలు ముందుకు వచ్చేస్తాయి. వాళ్ళకి కావాల్సింది హైప్ అంతే, అంతకుమించి కుక్కల మీద ప్రేమ కాదు, బొక్క కాదు. మళ్ళీ ఈ మాట ఎవడెవడు ఎవడి కొంపలో కూడా కుక్క ఉండదు, ఈ మాట్లాడేవాడు కొంపలో కుక్క ఉండదు. మళ్ళీని అవి ఉందో లేదో పక్కన పెట్టేసాను, చెప్తున్నా ఉదాహరణ.